ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక అద్భుతమైన తెల్ల జిల్లేడు పువ్వులతో అద్భుతమైన తంత్రాన్ని తెలుసుకుందాం. నిజంగా ఈ తంత్రాన్ని కనుక ఎవరైతే ప్రతిరోజు పాటించగలుగుతారో వారి జీవితాల్లో ఆ ఈశ్వరుడి యొక్క కృప, కటాక్షం అన్నీ కూడా సమృద్ధిగా ఉండటం జరుగుతుంది. ఈ పువ్వులు కనిపిస్తున్నాయి కదా, తెల్ల జిల్లేడు పువ్వులు. నేను ఆల్రెడీ తెల్ల జిల్లేడు మీద 4-5 వీడియోలు చేయడం జరిగింది. తెల్ల జిల్లేడు వేరులో గణపతి స్వరూపాన్ని కూడా మీకు చూపించడం జరిగింది. దీన్ని అర్క అంటారు, దాన్ని అర్క గణపతి అంటుంటాం. ఉత్తరం వైపు వేరు గురించి చెప్పాం. కానీ ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పువ్వులతో ప్రతిరోజు 108 పువ్వులతో శివార్చన కనుక చేయగలిగితే, ఎంతండి, 108 తెల్ల జిల్లేడు పువ్వులతో, అంటే పువ్వు ఇలా ఉంటుంది, విచ్చుకున్నది మొగ్గ కాదండి, ఇలా ఉన్న పువ్వుతో 108 పువ్వులతో మనం శివార్చన చేయగలిగితే, తెల్ల జిల్లేడుతో మాత్రమేనండి, ప్రతిరోజు కూడా విధి విధానంగా శివార్చన చేసి ఆయనకి నైవేద్యం సమర్పించి ధూపదీప నైవేద్యాలతో ఆయనకి మనం చేయగలిగితే, ఏ సాయంత్రమైనా ఉదయమైనానండి, ఏ సంధ్య వేళల్లో చేయగలిగితే, సాయం సంధ్యలో అయినా పర్వాలేదు, ఉదయం సూర్యోదయానికి ముందైనా పర్వాలేదు, చేయగలిగితే మీరు లక్ష్మీదేవి ఆ శ్రీమన్నారాయణ యొక్క కృపా కటాక్షాలని స్థిరంగా పొందగలుగుతారు. ఇది ప్రయోగపూర్వకంగా జరిగిన పనండి. మీకు గ్రహాల యొక్క అనుకూలత లేకపోయినప్పటికీ మీ జాతకంలో ఎలాంటి దుష్ప్రభావాలు ఉన్నప్పటికీ కూడా కాలస్వరూపమైన ఆ శక్తి, ఆ మాత యొక్క శక్తి మీ మీద పనిచేసి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీలు కానీ, నెగిటివ్గా ఉన్న జాతకంలో నెగిటివ్లు కానీ మీ మీద పని చేయకుండా ఆ ఈశ్వరుడు అడ్డుకోవడం జరుగుతుంది. ఈ పువ్వులతో పూజ చేస్తే, తెల్ల జిల్లేడు పువ్వులతో కనుక ప్రతిరోజు కనుక పూజ చేస్తే, బ్రాహ్మీ ముహూర్త కాలంలో కానీ సాయం సంధ్య వేళల్లో కానీ చేయగలిగితే, శివలింగానికి పూజ చేయగలిగితే, మీరు గతంలో ఉన్న గత జన్మల్లో చేసిన కర్మల యొక్క ఫలితాలని ఆపగలిగి మీకు కుబేరుడు యొక్క శ్రీమన్నారాయణుడు, కుబేరుడు, లక్ష్మీదేవి యొక్క కృపాకటాక్షాలు కలిగి శీఘ్రముగా అష్టైశ్వర్యాలని పొందడంలో ఎలాంటి ఈ మాట ఎందుకు చెప్తున్నాను, ఎలాంటి కష్టాలైనా సరే మిమ్మల్ని దరిచేరకుండా ఆ ఈశ్వరుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఇది మాత్రం నిజమండి. ఎందుకంటే మనం చాలా రోజుల నుంచి కొన్ని పనులు ఎంతో ప్రయత్నం చేస్తుంటాము, అవ్వదు. భగవంతుడిని ద్వేషిస్తుంటాము, నిందిస్తుంటాము. దానివల్ల మనం ఎలాంటి ఫలితాలు పొందలేము. మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, భగవంతుడిని మనం అష్టోత్తరంతో శతనామావళితో రిక్వెస్ట్ చేస్తుంటాం, స్వామి నువ్వు అంతటి వాడివయ్యా, ఇంతటి వాడివయ్యా అని అంటుంటాం. అంటే సమాజంలో మనం ప్రతి వాళ్ళతోనూ మన కార్యాలు పూర్తి చేయాలంటే అందరితోనూ సానుకూలంగా ప్రవర్తించాలని దాని అర్థం. ఈశ్వరుడు మనలోనూ ఉంటాడు. మనలో ఉన్న ఈశ్వరుణ్ణి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలాగే ప్రకృతి ఏదైతే ప్రకృతి ఉందో ఆ మనకు ఋషులు, మన పూర్వీకులైన మన గోత్రనామానికి సంబంధించిన ఎవరైతే ఋషులు ఉన్నారో, మన పూర్వీకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మనకి ఈ టెలిఫోన్లు ఎలాగ సిగ్నల్ టవర్స్ ఉంటాయో ఆ సిగ్నల్ లాంటి వారు భగవంతుడికి మనకి మధ్యలో ఉండే వారధులు, వాళ్ళందరూ కూడా మనకు అనుకూలంగా మారితే మన కుటుంబాల్లో, మన జీవితాల్లో ఉన్నతమైన, మనం ఏదైతే ఆశిస్తున్నామో, ఇది ఉన్నతం అనుకుంటున్నామో ఆ ఉన్నతమైన పదవులు కావచ్చు, ధనధాన్య ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కావచ్చు, మనం స్థిరంగా పొందుతామని శాస్త్రం చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, నేను ఇంత బలంగా ఈ వీడియో చెప్పడం ఎందుకు చెప్తున్నానంటే, నేను చాలామంది నన్ను అంటూ ఉంటారు, చాలా కష్టాల్లో ఉన్నాం గురువుగారు, ఈ కష్టాల నుంచి మమ్మల్ని ఎలా బయటపడేసుకోవాలి అని అడుగుతూ ఉంటారు. నేను ఒకటే మాట చెప్తానండి, కష్టాలు అని మీరు అనుకుంటే అవి కష్టాలుగా భావించాలి. మన జీవితంలో, నిత్య జీవితంలో కష్టం అనేది అంటూ ఏదీ ఉండదు. ఎందుకంటే మనం స్వార్థంతో ఆలోచించే విధానం వల్ల ఎన్ని కష్టాల్లో భావిస్తాం. మీరు ఆ భగవంతుణ్ణి పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ భగవంతుణ్ణి ఎలా మనం పొందగలం, ఎలా మనం ఆయన దగ్గరికి చేరుకోగలం అంటే ఏదో మరణించిన తర్వాత చేరుకోవడం కాదండి. ఆయన్ని ఎలా మనం ఒప్పించగలుగుతాము అంటే ఆయనకి ఇష్టమైన పనులు చేయడం వల్ల, ఆయనకి ఇష్టమైన పదార్థాలతోనూ పువ్వులతోనూ ఆ రోజుల్లో మనం ఆయన్ని సేవించడం వల్ల, ఇలాంటి మంచి పనులు చేయడం వల్ల సమాజంలో ఉన్న ఈ మానసిక రుగ్మతలు, అంటే మనం భగవంతుడి గురించి మాట్లాడుతూ ఉంటాం, సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటాం, హైందవ ధర్మం గురించి మాట్లాడుతూ ఉంటాం. కానీ మనకున్న 18 పురాణాల గురించి కానీ, ఇతిహాసాల గురించి కానీ, వేదాల గురించి కానీ, మంచి విషయాల గురించి కానీ మనం ఎవరం కూడా పట్టించుకోము. మనం ఎంతసేపు కూడా ఈ ఒక రకమైన నెగిటివ్ భావంతో మనం ఆలోచిస్తూ ఉంటాం. అన్నీ తెలుసు అనే భావంతో మనం ఉంటాం. అదే తప్పు. ఎందుకంటే సినిమాల్లోనూ టీవీ సీరియల్లో రామాయణ మహాభారతాల్లాగా మహాభారత రామాయణాలు లేవండి. మన జీవన విధానం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఈ కలికాలంలో ఎలా ఉంటే మన జీవితం ఉన్నతమైన స్థానాన్ని ఆక్రమించగలుగుతుంది, ఎలా ప్రవర్తించాలో కూడా రామాయణ మహాభారతాలు మనకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే అవి స్టోరీలాగా కనిపిస్తాయి, దాంట్లో మనకి కావాల్సిన నీతి చాలా ఉంది. మనం వీలైతే సనాతన ధర్మాన్ని మనం ఆచరించే వ్యక్తులం కాబట్టి ఆ ధర్మాన్ని కాపాడుకునే విషయంలో మనం చాలా వెనకబడి ఉన్నాము. మతం కాదండి మనది, ధర్మం. ధర్మం అంటే ఒక వ్యక్తికి కానీ నేచర్కి కానీ ఎలాంటి అపాయాన్ని తలపెట్టకుండా ఉండే విధానం. మనకు అర్థమయ్యే భాషలో చెప్తున్నానండి నేను. మతం అంటే ఎవరినో ఒకరిని మాత్రమే పూజించాలి, అలాగే అదే దైవంగా మనం భావించాలి మతం అంటే. కానీ ఇక్కడ అలా కాదండి. ధర్మం మన జీవన విధానమే ధర్మం. మన ఋషులు డైరెక్ట్గా దేవతల దగ్గరికి వెళ్ళటం, వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళు యజ్ఞయాగాదులు చేసినప్పుడు అవిసెలు ఇవ్వటం, వారు డైరెక్ట్గా తీసుకోవడం, వారు మాట్లాడటం జరిగింది. అంటే మన పూర్వీకులు చాలా శక్తివంతమైన వ్యక్తులు. వాళ్ళు ప్రయోగపూర్వకంగా పరీక్షపూర్వకంగా చాలా తంత్రాలు చేయడం జరిగింది. ఈ చెట్లు గురించి కానీ, నేచర్లో ఉండే స్థితుల గురించి కానీ, ఆ నక్షత్రాల గురించి కానీ, ఆ ఎనర్జీని ఎలా పొందాలో, ఏ విధంగా పొందాలో మనలాంటి అంటే ఈ భారతదేశంలో ఉన్న జనాలకి కాదండి, ప్రపంచం మొత్తం మీద ఈ ధర్మమే ఉండేది ఒకప్పుడు, అందరికీ చెప్పడం జరిగింది. రాను రాను మన ధర్మాన్ని మనం వదిలివేయటం వల్ల, అలాగే విస్మరించడం వల్ల మనం ఇలాంటి ఫలితాలను పొందుతున్నాము. ఎవరిని మనం అనుకరించాల్సిన అవసరం లేదండి. ధర్మాన్ని మనం ఆచరించడం వల్ల ఆ ధర్మంలో ఉండే మంచి విషయాలు మనం సంగ్రహించగలుగుతాము. ఎవరైనా సరే జాతకం అలాగే జ్యోతిష్యం, తంత్రం, మంత్రం, యంత్రం ఇవన్నీ మన ఋషులు, మన పూర్వీకులు సృష్టించినవే. వారు ఎక్కడా కూడా ఇలాంటి విషయాల్లో డీవేట్ అవ్వలేదు. వాళ్ళు ప్రయోగాలు చేయడం జరిగింది. ఆ ప్రయోగాల నుంచి వచ్చిన ఫలితాలను మనకి కొన్ని శాస్త్రంగా అంటే లిఖితపూర్వకంగాను, కొన్ని వర్బల్గాను, కొన్ని కథల రూపంలో చెప్పడం జరిగింది. ఇవి పట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం చేతనైనంత వరకు. ఇది పట్టుకొని మనం మన జీవితంలో మన రాబోయే తరాలకి మంచి చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. నేను ఇది చెప్తూ మధ్యలో మీకు ఈ ఉపన్యాసాన్ని ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, బాధాకరమైన విషయం ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా చాలా వరకు మన స్నేహితులు అడుగుతున్న మాట ఏంటంటే, ధర్మం గురించి, సనాతన ధర్మం యొక్క లక్షణం గురించి ఓకదంపుడు విషయాలు టీవీలో మనం చూస్తూ ఉంటాం. అయ్యా, మీ అందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, స్నేహితులందరికీ కూడా, మీ పిల్లలకి మీరు ఏదైనా ఇవ్వగలిగామంటే వాళ్ళు రామాయణ, మహాభారత, అలాగే 18 పురాణాలు ఇవి కథలుగా ఉన్నప్పటికీ కూడా ఏ లాంగ్వేజ్లో చదువుతున్నా, ఇంగ్లీష్లో కావచ్చు, హిందీలో కావచ్చు, TELUGUలో కావచ్చు, ఏ లాంగ్వేజ్లో ఉన్నా మీరు వాళ్ళకి గిఫ్ట్గా ఇవి ఇవ్వండి. ఖచ్చితమైన ఫలితాలు అంటే మీ పిల్లల జీవితాల్లో మంచి వెలుగుని మీరు చూడగలుగుతారు. ఇది మాత్రం సత్యం. ఈ పువ్వుల గురించి నేను చెప్తూ ఈ మాట చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పువ్వుల్లో అంత శక్తివంతమైన శక్తి దాగి ఉంది. సకల కోరికలు మనం నెరవేర్చుకునే అవకాశం ఈ పువ్వుల్లో ఉంది. కాబట్టి ఈ పువ్వులతో శివార్చన చేయండి. శివుడికి పూజిస్తే దేవతందరికీ కూడా ధనాన్ని ఇవ్వగలిగిన ఒకే ఒక్క శక్తి శివశక్తి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, ఈ పువ్వులతో పూజ చేయడం మర్చిపోకండి. విధి విధానంగా చేయండి. ఇది మీ ఇంట్లో కూడా చెట్టుని పెంచుకోండి. 108 పువ్వులు అంటే కొంచెం ఎక్కువ కావాలండి. ఎక్కడన్నా పెద్ద పెద్ద పెరళ్ళు ఉన్నా పెంచండి, ఈ మొక్కలు పెంచండి. ఇవి గింజలు దొరుకుతాయండి. ఈ దూదు ఎగిరిపోతూ ఉంటుంది. ఈ గింజల్ని మీరు సంగ్రహించండి, పెంచండి, ఖచ్చితమైన ఫలితాలని పొందండి. ఇది మాత్రం నిజమండి. ఎందుకంటే దాన్ని మనం డబ్బులు ఖర్చు అయ్యే విషయం కాదు. ఎందుకంటే ఈ కాయలు ఎండి రాలిపోతుంటాయి. నేను వీటికి ఇంకా అంటే పూజని విధానంగా మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. గింజలు నేను సంగ్రహించలేదు. ఇక నుంచి ముందు ముందు సంగ్రహిస్తాను. సంగ్రహించినప్పుడు ఖచ్చితంగా నేను అది కూడా మీకు చూపిస్తాను. ఎండిన గింజల్ని అది కూడా మీకు ఉచితంగా ఎవరికి ఇవ్వడం జరుగుతుంది, జరగదండి. డబ్బులకే ఇస్తాను. ఎందుకంటే ఇలాంటివి ఉచితం ఇచ్చిన కొంతమందికి దీని విలువ తెలియదు. మీరు ఖచ్చితంగా సంగ్రహించండి, ఇవి దొరుకుతాయి. కావాల్సిన వారికి ముందు ముందు నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి.
నన్ను మరింతగా ఎంకరేజ్ చేయండి. ఆ ఈశ్వరుణ్ణి మనందరం కూడా ఆరాధిద్దాం. మనందరం కూడా ఆ కృప పొంది అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను పొందుదాం. ఖచ్చితమైన ఫలితాలు మాత్రం వస్తాయండి. ఎవ్వరూ కూడా జీవితంలో వర్రీ అవ్వమాకండి. ఎందుకంటే మనం ప్రతి వాళ్ళం కూడా ఈశ్వర సమానులమే. మనలో ఉన్న ఈశ్వరుణ్ణి మనం గ్రహించగలిగితే అందరికీ ఆ శక్తి సామర్థ్యాలు రావడం జరుగుతుంది. మీరు ఎప్పుడూ కూడా మీ జీవితంలో కంపేర్ చేసుకోవడం మానేయండి. ఎందుకంటే మనలో శక్తి ఒకటి దాగి ఉంది. ఆ శక్తిని మనం చూడగలిగితే ఈశ్వరనామంతో ఖచ్చితమైన ఫలితాలు పొందగలుగుతాం. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఈ వీడియో నచ్చినట్టయితే 10 మందికి తెలియచేయండి, 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇది 10 మందికి ఉపయోగపడే వీడియోగా నేను భావిస్తున్నాను. ఫ్రెండ్స్, నేను మొబైల్తో చేయడం జరుగుతుందండి. ఎందుకంటే నేను పర్టికులర్గా వేరే కెమెరా ఏమీ లేదు. ఇది ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం బ్లర్గా దూరంగా ఉన్నప్పుడు ఈ స్పీడ్గా కెమెరా మూవ్ చేసినప్పుడు కొన్ని కనిపించడం లేదు, దానివల్ల ఇబ్బంది అవుతుంది. అందుకని ఇలాంటివి దగ్గరగా చేయడం జరుగుతుంది. నేను ఫీల్డ్లోనే అందరికీ తెలిసే విధంగా ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. మీరు అన్నిదా ఏదన్నా క్వాలిటీ తక్కువగా ఉన్నా అన్నిదా భావించొద్దు. ఎందుకంటే నాకున్న అవకాశం ఇవి ఒకటే కాబట్టి ఈ విధంగా చేయడం జరుగుతుంది. మీరు కూడా ఈ తెల్ల జిల్లేడు పువ్వులతో అష్టైశ్వర్యాలని భోగభాగ్యాలను పొందుతారని ఆశిస్తూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.